గత పాలకులు అప్పులతో అప్పగించిన రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షోభాలను ఎదుర్కొంటూ ప్రజలకిచ్చిన వాగ్దానాలు నెరవేర్చుతూ విజయం దిశగా పయనిస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్దపల్లిలో జరిగిన ముఖ్యమంత్రి సభకు లక్షకు పైగా జనం హాజరై విజయవంతం చేసినందుకు జిల్లా అధ్యక్షునిగా జిల్లా ప్రజలకు రామగుండం నుంచి పద్దెనిమిది వేలకు పైగా ప్రజలు సభకు హాజరైనందుకు నియోజకవర్గ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వం చేసిన ఏడు వేల ఐదు వందల వేల కోట్లను అప్పులను అధిగమించుతూ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధి సంక్షేమంలో పరుగులు పెట్టిస్తున్నారని అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ రైతులకు ముప్పై ఒక వేల రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో రికార్డు స్థాయిలో వరి సాగు చేసి రైతులు పండించిన ప్రతి గింజకు డబ్బులను పొంది రైతులు ఆర్థికంగా సంతోషంగా ఉన్నారని తెలిపారు. ఉద్యోగ కల్పనలో ఈ సంవత్సరం అరవై వేల ఉద్యోగాలను ఇవ్వడం జరిగిందని, రామగుండం నియోజకవర్గంలో Pattipaka reservoir, Palakurthi lift irrigation పనులు పూర్తి చేసుకున్నామని తెలిపారు. అవి పూర్తయితే పత్తిపాకతో పంతొమ్మిది వేల ఎకరాలకు, పాలకుర్తితో పదిహేను వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతుందని ఎమ్మెల్యే వెల్లడించారు. వంద కోట్లతో అంతర్గాంలో ఇరవై ఏడు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూలు, నర్సింగ్ కాలేజీ సాధించుకుని నర్సింగ్లో అడ్మిషన్ కూడా పూర్తి అయ్యాయని, బిల్డింగ్కు ఇరవై ఆరు కోట్లు తెచ్చామని తెలిపారు. అరవై కోట్లతో సర్వీస్ రోడ్లు, యూజీడీల నిర్మాణాలు చేపట్టనున్నామని, సింగరేణితో గోదావరిఖని చౌరస్తాలో పదిహేడు కోట్లతో కమర్షియల్ షాపింగ్ మాల్ను కూడా త్వరలోనే నిర్మాణం చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. జేఎన్టీయూసీ నుంచి ఫైవ్ ఇంక్లైన్ వరకు four line road, five incline నుంచి పాత లెవెన్ ఇంక్లైన్ రోడ్డు గుండా మంతిని వరకు ఫోర్ వీలర్ వెళ్లే విధంగా రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. రానున్న రోజుల్లో రామగుండాన్ని సుందరంగా తీర్చిదిద్దనున్నామని వెల్లడించారు.
పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పాలన చేసి ఏడు లక్షల యాభై వేల కోట్ల అప్పు మిగిలించి కనీసం జీతాలే కొంత చేసిపోయినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. కానీ ఈ ప్రభుత్వం దేనికి కూడా వెనక్కి పోకుండా, అధైర్యపడకుండా ఇచ్చిన మాటను ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఎక్కడా కూడా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారికి ఇబ్బంది రాకుండా ఇలా భారతదేశంలోనే కనీవిని ఎరగని రీతిలో పనిచేస్తూ ముందుకెళ్తా ఉంది. దాంతోపాటు ఆరు గ్యారంటీల్లో ఆరు గ్యారంటీలు కాకుండా ఇలా రైతు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ కొనసాగించడం భారతదేశంలో ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాలకు మరి ఆదర్శంగా నిలిచేట విషయంగా ముందుకు పోతా ఉంది. మీ అందరికీ తెలుసు, నిన్న ముఖ్యమంత్రి గారు, మా మంత్రివర్గ అందరూ కూడా మాట్లాడడం జరిగింది. మీరు చూస్తారు, ఈరోజు మీడియాలో కూడా వచ్చింది.
మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఇవి మేము కట్టిన తర్వాతనే ఆ నీటితోటే ఈ రాష్ట్రంలో వ్యవసాయం పండింది, లేకపోతే తెలంగాణలో వ్యవసాయం పండించే పరిస్థితి లేదని చెప్పిన కేసీఆర్ గారి యొక్క మాటలు మనం ఒకసారి మననం చేసుకోవాలి. ఆ మేడిగడ్డ మధ్యలో కూలింది, అన్నారం పనికి రాకుండా అయింది, సుందిల్ల దేనికి పనికి రాకుండా అయింది. ఇవి పనికొచ్చినప్పుడు కేవలం రివర్స్ పంపింగ్ వాటర్ మన ఊరిని ముంచింది, మన ఊరికి అవతల ఆత్మహత్యలకు కారణమనే ప్లేస్గా మారింది తప్ప దేనికి పనికి రాదు. ఇవాళ వరుణదేవుడు ఇచ్చేటువంటి వరుణ ఈ కాలంలో పండించే పంట ఈ వర్షాల ప్రభావంతో మరి రాష్ట్రంలోనే అత్యధిక దిగుబడి, వరి దిగుబడి తీసుకొచ్చి భారతదేశంలోనే పెద్ద పంట వేసిన చరిత్ర నిలిచింది. దాంట్లో పెద్దపల్లి ఇంకా హైయెస్ట్. దాంట్లో సన్నాలు వేస్తే ఇవాళ వేసిన పంట ఎక్కడ కూడా ఒక గింజ నష్టం జరగకుండా అన్ని కొంటూ ఇవాళ సన్నాలకు ఐదు వందల బోనస్లు ఇస్తా ఉంటే ఇవాళ రైతుల కుటుంబాల్లో లక్ష్మీ దేవత కలకలలాడుతూ ఇలా అనేక అంశాలు అభివృద్ధి అంశాల్లో వరంగల్లో మొన్న రైతు సదస్సు కావచ్చు, మహిళలను కోటీశ్వరులు చేయడంలో ఇవన్నీ మీకు తెలిసిన అంశాలు. అన్నిటికంటే ముఖ్యంగా మా పెద్దపల్లి జిల్లాకు వచ్చేసరికి నిన్న స్వయంగా ముఖ్యమంత్రి గారు మా శ్రీధర్ బాబు గారి యొక్క ప్రోత్సాహంతో, చొరవతో నేను మా విజయరమణారావు గారు, లక్ష్మణ్ కుమార్ గారు అనేక సార్లు ఒత్తిడి తీసుకొచ్చి అడిగిన ధనమిలా ఇలా పత్తిపాక రిజర్వాయర్ కట్టి ఏదైతే టేలెంట్ ప్రాంతాల్లో నీళ్లు రాకుండా ఇబ్బంది పెడుతున్నారో అన్ని ప్రాంతాలకు నీళ్ళు వచ్చే దిశగా దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రపోజల్స్ మొదలుపెట్టి ఆ కార్యాచరణ చేయడానికి ముందుకు రావడం పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఒక్కరు కూడా ఆలోచించేటువంటి గొప్ప విషయంగా నేను భావిస్తాను. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. దాంతోపాటు పాలకుర్తి లిఫ్ట్ దాదాపు పదిహేను వేల ఎకరాల ఆయకట్టుకి మూడు వందల యాభై నాలుగు కోట్లతో ఎస్టిమేషన్ చేసి ఒక వా టెక్నికల్ లింక్తో ఇప్పటికే అయిపోయింది. నిన్న అనౌన్స్ అయిపోయింది అఫీషియల్గా. అది కూడా క్లియర్ చేసి త్వరితగతిగా పూర్తి చేస్తానన్న వారికి రామగుండం నియోజకవర్గం పాలకుర్తి ప్రజలకు వందకు వంద శాతం. ఎందుకంటే ఎల్లంపల్లి నీళ్ల ద్వారా ఆ రోజుల్లోనే రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క గుంట భూమికి పూర్తి శాతం నీళ్ళు ఇచ్చిన తర్వాతనే బయటికి పోతాయి అనే రకంగా నుంచి దాదాపు పద్దెనిమిది వేల మంది ఈ ప్రాంతం నుంచి బయలుదేరి అక్కడికి రావడం, పూర్తి సమయాన్ని కేటాయించి ఉండడం, వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు వివిధ విభాగాల్లో అధ్యక్షులుగా, కౌన్సిలర్గా, జిల్లా ప్రజాప్రతినిధులుగా అనేక హోదాల్లో ఉన్నా కూడా నిన్న మా పెద్దపల్లి ప్రజానీకంతో కలిసి ప్రజల మధ్యలో కూర్చొని నిన్న జరిగిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఘనంగా ఈ జిల్లాకు ఆహ్వానించి వారికి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ విలేకరుల సమావేశంలో రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు మహంకాళి స్వామి, పులిపాక సుజాత, పెద్దలి తేజస్విని ప్రకాష్, ముస్తఫా, సనా ఫక్రుద్దీన్, నాయకులు తిప్పరపు శ్రీనివాస్, మారెల్లి రాజిరెడ్డి, గట్ల రమేష్, దీటి బాలరాజు, తిరుపతి యుగంధర్, ఉల్లంగుల రమేష్, బొమ్మక రాజేష్, కళ్యాణి, సింహాచలం తదితరులు పాల్గొన్నారు.